Welcome back to Revathi vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. ఇవాళ అయితే మామిడికాయతో పులిహోర చేద్దాం అనుకుంటున్నాను అండి. మామిడికాయ
పులిహోర.
పులిహోర. పులిహోర అంటే లెమన్ రైస్ లా ఉంటుంది. ఇప్పుడైతే మామిడికాయతో అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి మామిడికాయ అంటే ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళి చూడండి, మామిడికాయ పులిహోర చేసుకోవడానికి అయితే కావాల్సిన పదార్థాలు ఒక 2 మామిడి కాయలండి ఇవి. అలానే ఒక 10 పచ్చిమిర్చి, ఒక నిమ్మకాయ, అలానే కొద్దిగా పల్లీలు, ఇవి మినప్పప్పు, అలానే ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, అలానే కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర కూడా కావాలి. చూడండి, కొద్దిగా కొత్తిమీర కూడా కావాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. ముందుగా అయితే మామిడికాయని కోసి ఇది గ్రేటర్తో బాగా తురుముకోవాలండి. చూడండి, ఈ గ్రేటర్తో బాగా తురుముకొని ఒక రెండు కాయలు అయితే తీసుకున్నా. దీని గుజ్జు అంతా ఇలా వచ్చేస్తుంది. చూపిస్తానండి మీకు. చేసి పెట్టుకున్నానండి చిన్నగా. చూడండి, ఇలా పొడవుగా కట్ చేసుకుంటే ఇప్పుడు ఎండాకాలము కారమే ఉండవు కాబట్టి కొద్దిగా ఎక్కువనే తీసుకుంటున్నా. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడైతే ఇవి జీడి లేకుండా కట్ చేసుకోవాలి చాలా జాగ్రత్తగా. ఇప్పుడు ఇవి అయితే ఇట్లా 2 పీసెస్ చేసేసి ఇలా గ్రేటర్తో ఇలా తురుముకోవాలి. చూడండి, ఇది ఇలా పలుకులు పలుకులుగా వస్తుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మామిడికాయ అయితే అలా తురుముకోవాలి. ఇక్కడైతే రైస్ అయితే ఆల్రెడీ నేను వండుకున్నా అండి. చాలా పొడి పొడిగా వండుకోవాలి, అప్పుడే మామిడికాయ పులిహోర చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక ప్యాన్ అయితే పెట్టానండి. ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసి బాగా వేడెక్కాలి. ఆయిల్ బాగా ఫ్రై అయితేనే అన్నీ మినప్పప్పు, పల్లీలు అన్నీ బాగా ఫ్రై అవుతాయండి.
చూడండి, ఇలా ఆయిల్ వేసి కొద్దిసేపు ఇలానే ఉంటుంది. అన్నీ రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే కొద్దిగా వేడెక్కింది. ఇప్పుడైతే ఇందులో పల్లీలు, ఫస్ట్ మినపప్పు వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. మినపప్పు అయితే ఫ్రై అవ్వాలి. పల్లీలు అయితే ఆల్రెడీ ఫ్రై అయినవి వేసానండి. చూడండి, కొద్దిగా మినపప్పు అయితే ఫ్రై అవ్వాలి. చూడండి, ఇంకా తెల్లగా ఉన్నాయి. ఇలా చేసి పెడితే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారండి. చాలా టేస్టీగాను ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తింటారు. ఇప్పుడైతే ఒక 2 ఎండుమిర్చి, అలానే జీలకర్ర, ఆవాలు, అలానే పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసేస్తున్నాను. చూడండి, చిట్పటా చిట్పటా అంటుంది. చూడండి, ఇవైతే బాగా వేపుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ తురుము ఇలా వేసి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. వీటిలో ఉండే వాటర్ చెమ్మ అంతా మొత్తం మిక్స్ అవ్వాలి కదా, అందుకోసం కొద్దిసేపు ఇలానే ఫ్రై చేసుకోవాలి. అందులో ఉండే వాటర్ కంటెంట్ అంతా వెళ్ళిపోయి ఆయిల్లో బాగా మగ్గిపోవాలి. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. చూడండి, మామిడికాయ తురుము అయితే బాగా ఫ్రై అయింది, అడుగంటుతా ఉంది. ఇప్పుడైతే ఇందులో పసుపు అయితే వేసేద్దాము. అలానే కొద్దిగా కడిగి పెట్టుకున్న కొత్తిమీర, ఇలా కొత్తిమీర కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలపాలి. పసుపు మొత్తం కలిసేట్టు కలుపుకోవాలి. ఇస్తున్నాను. పుల్ల పుల్ల చూడండి, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. కూడా వేసేసాను. ఇప్పుడైతే రుచికి సరిపడా ఒకటే వేసుకోవాలి. చూడండి, చాలు, కొద్దిగా వేస్తున్నా. మొత్తం అంతా పుల్ల పుల్లగా ఉంటుంది. చూడండి, ఇదైతే కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూడండి, తర్వాత అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రైస్ వేసి అయితే కలిపేసుకోవడమే.
రైస్ అయితే ఆల్రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు రైస్లోకి ఈ తిరువాతలోకి రైస్ కూడా వేసేసి కలుపుకోవడం. చూడండి, ఇలా రైస్ మొత్తం వేసేసి ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా మామిడికాయ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అంతే, మామిడికాయ పులిహోర రెడీ అవుతుంది. చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ. ఇలా చేసి పెడితే ఒక్క ముక్క ముద్ద వదలకుండా తినేస్తారు. చూడండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.